హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులోనే ఉండాలి. Welcome back my YouTube channel Lucky Talks. ఈ వీడియో వచ్చేసేసి మీకు శ్రీవారి మెట్లు కార్తీక మాసం వెళ్ళాము మా వారు నేను. ఎప్పుడు అలిపిరి మెట్ల మీద వెళ్తాము, ఈసారి శ్రీవారి మెట్ల మీద వెళ్ళాము. సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామి నచ్చిన దారి వచ్చేయండి వీడియోలోకి. స్టార్టింగ్ మనకి ఏంటంటే లగేజ్ కౌంటరు, మనము లగేజ్ కింద ఇచ్చేసేసేసి మనము కొబ్బరికాయ కొట్టి ఆ హారతి కర్పూరం వెలిగించేసి వచ్చేస్తాము. అది షార్ట్ వీడియో పెట్టాను మీకు. 100 మెట్టు దగ్గర నుంచి వీడియో తీశాను. ఈ నడక దారిలో మనం ఏమేమి మేము కూడా తీసుకువెళ్ళి చూపిస్తున్నా ఫ్రెండ్స్. ఈ నడక దారిలో మీకు కూడా చూస్తారని ఈ వీడియో పెడుతున్నాను. ఇది సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి అలివేల మంగాపురం నుంచి నడుచుకుంటూ వచ్చి ఈ దారెమ్మట వెళ్ళి తిరుమలలో మనకి అక్కడ దర్శనమిస్తారు ఆ స్వామి. ఆ స్వామి నడక దారి ఇది. మనకి ఈ దారిలో ఏంటంటే శ్రీవారి మెట్ల దారిలో ఏమంటే ఏం ఉండవు తినటానికి తాగటానికి. మనకి వాటరు ఉంటాయి అంతే తప్ప జ్యూస్ ఉంటుంది. అక్కడక్కడ రెండు చోట్ల దొరుకుతుంది మీకు, తినటానికి కూడా ఏం దొరకదు. ఆ అలిపిరి మెట్ల మీద ఏంటంటే మీకు తినటానికి అన్నిటికీ ఉంటాయి. కానీ ఈ మెట్ల ఏంటంటే తక్కువ మెట్లు స్ట్రైట్గా ఉంటాయి, 2388 మెట్లు. అలిపిరి మెట్లు ఏంటంటే 3500 మెట్లు దాకా ఉంటాయి. ఇది ఎక్కువగా అలిపిరి మెట్ల మీద వెళ్తారు. ఇది మేము ఎప్పుడు అలిపిరి మెట్ల మీద వెళ్తాము, కానీ ఈసారి మా వారు ఏంటంటే శ్రీవారి మెట్ల మీద వెళ్దాం అనుకుని వెళ్ళాము. ఆయన చూడండి, మనకి జలపాతాలు ఇవన్నీ కనిపిస్తాయి, స్వచ్ఛమైన గాలి, ఆ ప్రకృతి అందాలు అన్నీ కనిపిస్తాయి. ఈ వీడియోలో చిన్న వీడియోలో మీకు పెడుతున్నా, స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ మీకు నీళ్ళ శబ్దం ఏమి వినిపిస్తుందో చెప్పండి. నాకైతే నమో వెంకటేశాయ మనకి అన్నమయ్య సినిమాలో ఆ స్మరణ ఎట్లా వినిపిస్తుందో నాకు కూడా అట్లాగే వినిపిస్తుంది. మీకు వినిపిస్తుందా కామెంట్ చేయండి. ఈ వాటర్ ఏంటంటే తల మీద చల్లుకొని కొంచెం తాగితే చాలా మంచిది, మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది. నేమో నాకు ఈ వాటర్ నేను అక్కడ వెళ్ళి మీకు అదే చెప్తున్నాను. అక్కడ నేను వాటర్ చల్లుకొని కొంచెం వాటర్ తాగాను. అలిపిరి మెట్ల మార్గంలో ఏంటంటే ఈ అందాలు మనకి కొండల్లో వాటర్ వచ్చే ఫాల్ట్ వచ్చేది మీకు ఉండదు, ఓన్లీ శ్రీవారి మెట్ల దారిలోనే కనిపిస్తుంది మనకి. అక్కడ నేను అదే చెప్తున్నాను, తల మీద చల్లుకొని కొన్ని వాటర్ తాగాను, మనసు ప్రశాంతంగా అనిపించింది. నన్ను చూసి వేరే ఫ్రెండ్స్ కూడా వచ్చారు, వాళ్ళు కూడా అట్లాగే చేశారు. కొండ లోపలికి వెళ్ళి కొంచెం అసలు ఆ థ్రిల్ భలే ఉంటుంది ఫ్రెండ్స్. అసలు ఆయన స్మరణ వింటూ, ఆ నామాలు వింటూ, ఆయన తలుచుకుంటూ మనకి అలసట కూడా అనిపించదు. ఇదేంటంటే ఈ మెట్లు స్ట్రైట్గా ఉంటాయి, ఎక్కువ శాతం పెద్దవాళ్ళు నడవలేరు. అక్కడ కర్పూరం వెలిగిస్తూ కర్పూరం అంటే వెలిగిస్తూ పసుపు కుంకాలు కొంతమంది పెట్టు కాళ్ళ మోకాళ్ళతో నడుచుకుంటూ ఆ ప్రకృతి చూడండి, ఆ అందాలు చూడండి, గ్రీనరీ చూడండి, ఆకుపచ్చగా. అసలు ఆ అందాలు మనం చెప్పటానికి లేదు. అది నడిచే వెళ్ళే దారి వాళ్ళే ఆ అందాలు మనస్ఫూర్తిగా ఆవేశించగలరు, ఆనందించగలరు. సారీ, ఇక్కడ మోకాళ్ళ మీద నుంచి నడుచుకుంటూ వస్తున్నారు. అలా అలాగా ఎవరెవరు మొక్కు ప్రకారము వాళ్ళు నడుచుకుంటూ వెళ్తారు. కొంతమంది కర్పూరం వెలిగిస్తారు, కొంతమంది పసుపు కుంకాలు పెట్టుకుంటూ వస్తారు, కొంతమంది మోకాళ్ళ మీద వస్తారు, కొంతమంది కొన్ని మెట్లు ఎక్కుతారు. అట్లా అంటే ఎవరిది ఇది అల్ది. ఇక్కడ శ్రీదేవి కాంప్లెక్స్ దగ్గర టోకెన్ తీసుకున్న వాళ్ళు, ఈ మార్గంలో వెళ్ళేవాళ్ళు ఇక్కడ ఖచ్చితంగా టోకెన్ అక్కడ స్కానింగ్ చేయించుకుని వెళ్ళాలి, లేదంటే మీకు లడ్డు రాదు. ఇక్కడ మనకి ఎన్ని మెట్లు ఉంటాయి, ఏంటి దారి, ఇక్కడే మీకు స్కానింగ్ తీస్తారు. ఓన్లీ మనకి శ్రీదేవి కాంప్లెక్స్ బిల్డింగ్లో తీసుకున్న టోకెనే ఇక్కడ మీకు స్కానింగ్ చేసి ఇస్తారు. నేను విష్ణు నివాసంలో తీసుకున్నాము టికెట్, ఎందుకంటే అలిపిరి వెళ్దాం అనుకుని అలిపిరి మెట్ల మీద వెళ్దామని. కానీ మా వారు ఏంటంటే ఈసారి ఫస్ట్ స్టార్టింగ్ నేను ఒక్కదాన్ని వచ్చాను ఈ మెట్ల దారి. తర్వాత మా వారు ఏమన్నారు, ఈ మెట్ల దారిలో వెళ్దామని చెప్పి తక్కువ మెట్లు తొందరగా వెళ్ళగలం, 2 గంటల్లోనే వెళ్ళిపోవచ్చు. అది చూడండి ఎంత బాగుంది, కొండల్లో స్వచ్ఛమైన నీళ్ళు, అసలు చెప్పటానికి మాటలు సరిపోవు. అది వెళ్ళిన వాళ్ళకే తెలుస్తుంది. ఆ నడక దారిలో ఆయన తలుచుకుంటూ గోవిందా గోవిందా అంటూ ఆయన్ని తలుచుకుంటూ ఆయన నడుచుకున్న దారి, ఆ వెంకటేశ్వర స్వామి నడిచిన దారి, ఆయన స్మరణ వింటూ ఎంతో అదృష్టం ఉంటేనే కానీ ఆయన పిలుపు మనకి రాదు. ఆయన పిలుపు లేనిదే మనము ఆ మెట్టు గోడ కానీ ఆ దరిదాపులో కానీ వెళ్ళలేము. ఆయన పిలుపు మాకు వస్తూనే ఉంటుంది. మేము ఎక్కువ వెళ్తూనే ఉంటాను, ఎప్పుడు అలిపిరి మెట్లు ఎక్కుతూ ఉంటాము. కానీ ఈసారి శ్రీవారి మెట్ల మీద వెళ్తూ ఆయన నడక ద్వారా మనసు ఎంతో ప్రశాంతంగా ఉంది. ఆయన నడిచిన దారి కాబట్టి సాక్షాత్తు ఆయన నడిచిన అలివేలు మంగాపురం నుంచి నడుచుకుంటూ వస్తూ ఈ దారమ్మట వెళ్తాడు. ఆయన కొండల్లో మనకి దర్శనం ఇస్తారు. ఆయన మీకు ఇక్కడ కొండల్లో కూడా ఆ వెంకటేశ్వర స్వామి కనిపిస్తాడు. మీకు ఆయన దర్శనం ఇక్కడే కనిపిస్తుంది మీకు. తర్వాత తిరుమలలో ఆయన అక్కడే ఉండి మనకందరికీ దర్శనం ఇస్తూ కోరికలు నెరవేరుస్తారు ఆ స్వామి. ఇక్కడే ఇదిగోండి మీకు దర్శనం ఇస్తున్నాడు ఆ స్వామి. శ్రీవారి మెట్ల దారిలోనే నేనున్నాను మీకు అంటూ మనకి హోప్స్ ఇచ్చి నడిచే ధైర్యం ఇచ్చి ఆయనకి దండం పెట్టుకుంటూ వెళ్తున్నాం ఫ్రెండ్స్. అది మీరు కూడా చూసుకొని దండం పెట్టుకుంటారని. ఆ ప్రకృతి చూడండి, అసలు ఆ కొండ అందాలు చూడండి. ఫుల్ వర్షం పడుతుంది. ఆ కింద నుంచి మనం పైకి వస్తాము.
ఇక్కడ మనం ఇక్కడి నుంచి మనం కొంచెం కష్టం అవుతుంది, మెట్లు స్ట్రైట్ ఉంటాయి. ఒక్క దగ్గరే మీకు సూర్యకిరణాలు పడుతున్నాయి, ఫుల్ వర్షం పడుతుంది, జారుతుంది. పసుపు కుంకాలు పెట్టారు కదా ఫ్రెండ్స్, అదంతా వాటర్ పడి జారుతూ ఉంది. మెల్లగా కొంతమంది నడుచుకుంటూ వెళ్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు అణు ఈ మెట్లు ఎన్ని ఉన్నాయి, మనకి ఇంకెంత దూరం ఉంది అణు మీకు బోర్డులు కనిపిస్తుంది. ఇక్కడ లాస్ట్గా పసుపు కుంకుమ మిగిలినది ఇక్కడ వేసేసి దండం పెట్టుకుంటూ లగేజ్ కూడా మీకు ముందే ఉంటుంది. మీకు అదేగా కాక లాకర్స్ ఎక్కడ, రూమ్స్ దొరకకపోతే ఎక్కడ స్టే చేయాలి ఆ వీడియో కూడా పెట్టాను. మీకు రూమ్ దొరకలేదని చింతించద్దు, ఆ వీడియో చూడండి. నాది లాకర్స్ ఎక్కడ తీసుకుంటే మంచిది, ఏది బాగుందని పెట్టాను వీడియో. ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మీకు నచ్చితే లైక్ కామెంట్ చేయండి. లైక్ ఇవ్వటం వల్ల వేరే వాళ్ళకి వీడియో ముందుకు వెళ్తుంది, హైఫై వస్తుంది, మనకి పుష్ చేస్తుంది వీడియో యూట్యూబ్. మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఫుల్ వర్షం పడుతుంది, అందరం ఆగాము. అక్కడ ఆగి మీకు చూపిస్తున్నాను ఈ వీడియో మొత్తం. మిమ్మల్ని కూడా తీసుకొచ్చాను కొండ తిరుపతి తిరుమల వరకు, తిరుపతి నుంచి తిరుమల వరకు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకున్నా. మళ్ళీ సరికొత్త వీడియో, అది కాక అరుణాచలం వీడియోలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, చూడండి. నచ్చితే లైక్ చేయండి.